తీసుకుల్తుందినా అంటే అమ్మాయా ఎహహ నీకు ఏజ్ వచ్చే కొద్ది తెలుగులో నువ్వు బాగా వీక్ అయిపోతున్నావు తీసుకెళ్తాను ది అంటే స్త్రీలింగమే రేయ్ వెళ్తుంది అని नपुंसक लिंगాని కూడా అంటారరా ఒకసారి చెక్ చేసుకో ఎంత సూపర్ ఫేకర్ ని పెట్టుకొని చెక్ చేసుకోమంటాడేంటి కన్ఫర్మ్ చేసుకున్నాను బావా స్త్రీలింగమే రేయ్ నాకు అర్జెంట్ గా కార్ కావాలరా నువ్వెన్న వచ్చావ్ హలో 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 బావా నువ్వే బాబు నుంచి ట్రాఫిక్ ఎక్కువగా ఉంది ఈ సౌండ్

నన్ను నీ గర్ల్ ఫ్రెండ్ అని చెప్పి లోపలికి తీసుకెళ్ళమంటావు అంతేగా భలే క్యాచ్ చేశారండి మా బాబు ఏమో లోపల ఉన్నాడు వాడి దగ్గర నా కార్ ఉన్నాయి వీడేమో గర్ల్ ఫ్రెండ్ లేకుండా పంపించను మీరు నాతో పాటు వస్తే హలో నా గురించి నువ్వేమనుకుంటున్నావు నువ్వు పిలిస్తే నేను వచ్చాలా వేరే ఇంకెవరినన్నా చూసుకో అలా చూడ్డానికి అలవాటే కదా ఓ నాకు ఇప్పుడు అర్థమైంది నేను కావాలని అక్కడ చూడలేదండి ఎక్కడ చూడలేదు అసలేం జరిగిందంటే నిన్న నేను బొడ్లో ఏ మాట్లాడుతున్నావు సారీ అండి బీచ్ లో అనుభవి బొడ్లో అన్నాను అసలు ఏం జరిగిందంటే నిన్న బీచ్ లో స్టాప్ ఇట్ ఇప్పుడు నిన్ను లోపలికి తీసుకెళ్ళాలి అంతేనా పద పద

पडा पडा अबे ना नक इधर uh, नाच ले दो पदवली पडा ऐसे पडा इनको बाप केल ना कम ऑन हा एक्सक्यूज मी पडा या लुकिंग हे गुड इवनिंग एवरीबॉडी Welcome to All India Students' Fashion Designing Competitions 2008. Now, I'll introduce the judge, Mr. Matthew, the principal, Asian Institute of Fashion Technology from Philippines. Now, I request Mrs. Kavita Saxena to please come to the dais. Now, I invite a wonderful person as our chairman of the judge panel, the gold medalist in fashion technology from Wisconsin University.

ఫార్మ్ నా ఆన్ వర్డ్స్ వేర్ ఫ్రెండ్స్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ సార్ ఇఫ్ డోంట్ మైండ్ నేను కూడా మీలాగే ఓ గ్రేట్ ఫ్యాషన్ డిజైన్ రవ్వ అనుకుంటున్నాను అందుకే కొంతకాలం మీ లాంటి వాళ్ళ దగ్గర పని చేయాలనుకుంటున్నాను సార్ సార్ నక్కర్లేదు జస్ట్ కాల్ మీ మదన్ అర్చనా మీలో చాలా క్రియేటివిటీ ఉంది దిస్ ఇస్ మై విజిటింగ్ కాల్ ఓ హైదరాబాద్ వచ్చినప్పుడు తప్పకుండా కడువు థ్యాంక్ యూ మధ్యన్ హే హాయ్ మదేన్ హాయ్ మీరు కూడా బయలుదేరుతున్నారా మా కామరాజు కార్ ట్యాంక్ ఫుల్ చేయించడానికి వెళ్ళాడు రాగానే బయలుదేరతాం వావ్ కార్ జర్నీ అల్లాహ్ బట్ ఏయ్ మీరు లగేజ్ బస్ లో పెట్టండి వెళ్ళండి ఈ చిపచికటలు ఏమైనా ఉన్నాయా అబ్బో షట్ అప్ వెళ్ళండి ప్లీజ్ రావే బై బై ఇంతకీ గో ఎక్స్‌పీరియన్స్ ఎలా ఉంది ఓహో ఇట్స్ వండర్ఫుల్ అలాగే మీలాంటి గ్రేట్ డిజైనర్ కూడా పరిచయం అయ్యారు కదా సేమ్ విత్ మీ హాయ్ బావా హాయ్ హాయ్ అమ్మాయిని తీసుకొచ్చేవింటరా మాకు సెంటర్ అండ్ కా మనక్కాదు నీకు నాక అంటే అటు నువ్వు రావట్లేదా ఇంకో రెండు రోజులు ఇక్కడే ఉండమని మందిర ప్రేమతో గొడవ చేస్తుంది బావా మేమద్దరం డీప్ లవ్ లో ఉన్నాం మునిగిపోతావు మునిగిపోతావురేయ్ అవును నువ్వు వెళ్ళిపోతే మేము అద్దరం ప్రేమలో పడి మునిగిపోతాం బావా నేను జనమంత ట్రై చేసిన మళ్ళీ నాకు ఇలాంటి ఫిగర్ దొరకదు బావా బావా ఇదేనా ఏదైనా లాస్ట్ లో బావ చేసిన లవ్ చేడుకుంటాను బావా ఎక్కడ చూసిన లవ్ లవర్స్ ఎట్సేవలే ఐ హైట్ జీస్ లవ్ బాయ్ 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 రయ్ ఆ హ్యూట్రా ఆ ఇక్కడే ఉండే ఎక్కడికి వెళ్ళకో రయ్ అంటే నన్ను ఇక్కడ నుంచి ఒకడినే కారేజ్ కనుకుంటారా అసలు అమ్మాయి ఎవరో ఏంటో ఏ క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉందో ఎవరికి తెలుసురా నాకు మంచి ఫ్లేగర్ దొరికిందని నేను ఏడు చేస్తున్నాడు ఆ అమ్మాయి చాలా మంచిదిరా అలాంటి బ్యాక్గ్రౌండే లేదు నీ చౌ నువ్వు చౌ నువ్వురా నా మాట విను బావా హే యూ మీరు కూడా బస్సులోనే వస్తున్నారా అవునండి మీరు ఇక్కడ కూర్చండి. ఆ, పరవాలేదు. మీరు పరవాలేదు కూర్చండి. మీరు కార్లో బావా బావా యా. ఎయిర్ బస్సు వెళ్ళమంటుంటే, వాలొ బస్సు వెళ్ళిపోతారని అంటావేంటి? బావా, ఈవినింగ్ ఫ్లైట్ కల్లేగాన్నా మాడింది పో. అప్పా, ఇప్పటివరకు నువ్వు చేసి న్యూసంచాలేలే. ఆ? అమ్మ దొంగ బావా, నువ్వు బస్సులో ఎందుకు వెళ్తానో నాకు ఇప్పుడు అర్థమైంది. ఆహా. ఎంజాయ్. నేను ఇక్కడ ఎంజాయ్. ఏయ్, పోరా. ఉన్నారా ఓ గోవా హైదరాబాద్ జంప్ అయిపోతారా ఈ గేమ్స్ ద్వారా మీ గేమ్స్ చెప్తా వాడు చేసిన పనికి నేను హర్ట్ అయ్యాను అరే ఆ అమ్మాయి రెండు రోజుల క్రితం ఇక్కడ అయింది ఇప్పుడు ఆ అమ్మాయిని తీసుకొచ్చి లవ్ చేస్తున్నారంట లవ్ అంటే ఐ డోంట్ బిలీవ్ లవ్ నాకు లవ్ అనే పదమే నచ్చదు ఐ హేట్ ఇట్ నో ఇట్ ఈస్ వెరీ డిఫికల్ లవ్ బట్ వెరీ ఈజీ టు లవ్ డిఫైన్ చేయలేదు లవ్ ఎలా అవుతుందండి అసలు లవ్ అనే పదానికి డిక్షనరీలో అర్థం ఏంటో తెలుసా హ్యావ్ సెక్సువల్ అటాచ్మెంట్ ఆర్ ప్యాషన్ ఫార్ అని ఉంటుంది ఓ ఆడ మగ మధ్య ఉన్న ఫిజికల్ అట్రాక్షన్ ని లవ్ అనుకుని కొంతమంది మోసం చేసుకుంటున్నారు అంతెందుకు నువ్వు నేను ఇక్కడే కలిసావు అల్లరి చేసాం ఎంజాయ్ చేసాం ఈ మాత్రం దానికి మన పరిచయం లవ్ అయిపోతుందా చెప్పు జస్ట్ వేర్ ఫ్రెండ్స్ యూఆర్ రియల్లీ గ్రేట్ మదర్ అమ్మాయి కనిపిస్తే చాలు లవ్ అంటూ వేధించే అబ్బాయిల గురించి లవ్ చేయకపోతే అమ్మాయిల మీద యాసిడ్ పోసే వాళ్ళ గురించి విన్నా కానీ ఫస్ట్ టైం లైఫ్ లో నీ లాంటి జెంటిల్‌మ్యాన్ ని చూస్తున్నా ఐ రియల్లీ అప్రషియేట్ యు మదర్ థాంక్యూ గురుడు కొత్త రూట్ లో వచ్చి డాష్ ఇచ్చాడే దెబ్బ అచ్చం క్లీన్ బాల్డ్ అయ్యింది